హాయ్ అండి, నేను మీ సంధ్యాని Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ గురించి అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చెప్పే ముందు ప్లీజ్ అని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. జొన్న దోశలు అండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. దానికోసం నేను ఒక రెండు టీ గ్లాసులు అండి జొన్నలు తీసుకున్నాను కదా. ఇగోండి, తెల్ల జొన్నలు నేను తీసుకుంది, పచ్చ ఏం కాదు, తెల్లవి బాగుంటాయండి, పచ్చవి కాదు కొద్దిగా వగరుగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పట్టు పప్పు, పొట్టు మినప్పప్పు. ఇగోండి, మనం జొన్నలు ఎన్ని తీసుకున్నామో కొంచెం అటు ఇటుగా మినపప్పు కూడా తీసుకుంటే మనకి సాఫ్ట్గా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇవి కొర్ర బియ్యం. ఇక నేను దీంట్లో బియ్యం అనేది యాడ్ చేయట్లేదు, ఓన్లీ కొర్రలు వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. చూసారు కదా, వీటన్నిటిని నీట్గా క్లీన్ చేసుకుందాం ఈ మూడింటిని. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. మనం రేషన్ రైస్ తోటి నార్మల్గా దోశలు వేసుకుంటాం కదా, అవి తింటే కొంతమందికి ఏంటంటే పొట్టుబ్బరం రావచ్చు, గ్యాస్ ట్రబుల్, నెక్స్ట్ వచ్చేసి మంపుగా ఉండడము అలా ఉంటుంది కదా, లేదంటే కడుపులో మంట అలా ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఇలా మిలెట్స్ అని కూడా అనొచ్చు, జొన్న దోశలు అని కూడా అనొచ్చు కదా, ఇలాంటివి చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. అస్సలు నార్మల్ దోశ కన్నా ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. కాకపోతే ఇవేంటంటే మీరు వన్ డేకి రుబ్బేసి బయట పెట్టేసుకొని పులుసుని ఇవి మీరు టూ డేస్కి త్రీ డేస్కి అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వీటిల్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోతాయండి. ఇవి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనం రుబ్బుకొని నైట్ పులవ పెట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఎక్కువ రోజు పులుసునివి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే వాటికి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. మనకు లోపల తినిన తర్వాత మనకి లోపల గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం అలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఇలా పులి ఒక నైట్ పులిసిన పిండిని మనం నెక్స్ట్ డే మార్నింగ్ లేదంటే ఈవినింగ్ దోశలు వేసుకొని అయిపోచేసుకోండి. ఇది దోశలకి, గుంత పొంగనాలకి, నెక్స్ట్ బోండాలకు కూడా బాగుంటుందండి. దీంతో మనం ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు. మల్టీపర్పస్కి యూజ్ అవుతుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. డయాబెటీ డయాబెటిక్ పేషెంట్స్కి, నెక్స్ట్ వచ్చేసి షుగర్ పేషెంట్స్కి, నెక్స్ట్ వచ్చేసి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా మంచి హెల్తీ ఫుడ్ ఇది. చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చండి, చాలా మంచిది. హెల్తీగా ఉంటారు పిల్లలు, యాక్టివ్గా ఉంటారు. నార్మల్ దోశలు తిన్నప్పుడు చూడండి మనకు మంపుగా నిద్ర వచ్చిన ఫీలింగ్ బద్ధకంగా ఉంటుంది. ఈ దోశలు తిన్నాక మనకి అంత బద్ధకం అది అనిపించదండి. చాలా ఫ్రీగా నార్మల్గా ఇంకా చాలా డైలీ కన్నా ఈ దోశలు తిన్నప్పుడు ఇంకా చాలా యాక్టివ్గా ఉంటాము. చూసారు కదా, అన్నీ నానిపోయినాయి నానిపోయినాయి. ఇప్పుడు నేను మినప్పప్పు అది ఒకసారి వాష్ చేసుకుని వీటన్నిటిని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని వీటన్నిటిని ఒక గిన్నెలోకి కలిపేసుకుంటున్నాను. మనం అన్నిటినీ కలుపుకొని మిక్సీకి పట్టుకున్నామంటే క అన్నీ కరెక్ట్గా మెదుగుతాయి, బాగుంటుంది. చూసారు కదా, జొన్నలు, కొర్రలు, మినప్పప్పు అన్నీ ఒకదానికి వేసి కలుపుకొని ఎక్సెస్ వాటర్ అంతా వంచేసుకొని మనం మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి మరీ మెత్తగా కాదు, మరీ బరకగా కాదండి, లైట్గా మనకి బరకలాగా ఉండాలి. మరీ మెత్తగా ఉంటే అవి తినడానికి అంత బాగుండవు, అంటుకొస్తుంటుంది కదా పెన్నానికి కూడా. అలా కాకుండా కొద్దిగా లైట్గా, చాలా లైట్గా బరకలాగా ఆడించుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చూపిస్తాను మీకు పిండి అనేది నేను ఎలా వేసుకుంటాను ఏంటనేది. మనం దీనికి సరిపడా వాటర్ కూడా వేసుకోండి. ఈ జొన్నలు మిక్సీకి వేసినా గ్రైండర్కి వేసినా కొంచెం హీట్ ఎక్కుతుంది కాబట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ రెస్ట్ ఇచ్చుకుంటూ వేసుకోండి, లేదంటే మిక్సీలు అవి మళ్ళీ పాడవుతాయి. మీరు జొన్నలు దోశలకి ఇడ్లీకి వేసుకోవాలనుకుంటే మీరు నైట్కి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవడంతో జొన్నలు నానేసుకోండి. ఎంత బాగా నానితే అంత పర్ఫెక్ట్గా దోశ వస్తుంది. నేను ఇవి early morning five o'clock వేసి ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా పిండి ఆడించేసుకున్నాను. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం మిక్సీ గిన్నెకి హాఫ్ వరకే తీసుకోండి. ఎక్కువ తీసుకున్నామంటే అది లోడ్ ఎక్కువైపోయి మిక్సీ పాడయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇలా మీకు కావాల్సిన ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిలు మీరు మిక్సీకి వేసుకొని మొత్తం కలిపేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ జొన్న దోశల్లోకి మనం నార్మల్ చట్నీస్ అండి ఏవైనా బాగుంటుంది. నేనైతే కొబ్బరి చట్నీ, నెక్స్ట్ వచ్చేసి ఉల్లికారం చాలా బాగుంటుంది. మనం నార్మల్గా మసాలా దోశ అని ఉల్లికారం దోశ అలా వేసుకుంటాం కదా, దానికి కూడా ఇవి సూపర్గా పనికి వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆ దోశ ఈ దోశ సేమ్ ఒకటేనండి, కాకపోతే అది అన్హెల్దీ, ఇది హెల్దీ ఫుడ్, అంతే తేడా. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో పిన్ చేయండి ప్లీజ్ అండి. అందరూ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో మర్చిపోతున్నారు, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇంకా పక్కన పెట్టేసుకుంటే ఓవర్ నైట్ ఇది పులుస్తుందండి. మార్నింగ్ చూస్తున్నారు కదా బాగా పొంగింది. చూసారు కదా, ఇలా చూసారు కదా ఎంత బాగా పొంగిందో. దీన్ని మొత్తం ఒకసారి కలిపేసుకొని మనకి ఎగస్ట్రా ఉన్నది తీసేసి పక్కన పెట్టుకుందాము. ఈవినింగ్ మళ్ళీ ఏదో ఒకటి వేసుకోవచ్చు. అంతలో ఒకేసారి ఉప్పు వేసేసుకున్నామంటే ఈవినింగ్ మరీ ఎక్కువ పులిసిపోతుందండి. అలా పులవకుండా ఉండాలంటే సాల్ట్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా పక్కన తీసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే బయట అయినా పెట్టేసుకోండి, ఏం కాదు. బయట పెట్టుకునే కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పులవకుండా బాగుంటుంది పిండి. ఇలా మీకు కావాల్సినంత ఇంక ఇదే గిన్నెలో ఉంచేసుకుని నేను ఇంకా ఇందులోనే ఉంచుకుంటున్నాను. ఇంక మళ్ళీ ఈ గిన్నెలోకి ఆ గిన్నెలోంచి ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేయడం ఎందుకనేసి ఇంక దీంట్లోనే కొద్దిగా మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. మనం మిక్స్ చేసుకునే దాంట్లో కూడా ఉంటుందండి. కొంతమంది ఏంటంటే మరీ గట్టిగా కలిపేస్తారు. మనం ఒక గంటె పెన్నం మీద వేస్తే అది అలాగే ముద్దలాగా ఉంటుంది. అలా వేసినప్పుడు ఏంటంటే అవి క్రిస్పీగా వస్తుంది.
సాఫ్ట్గా రాదు. క్రిస్పీగా అంటే కొంచెం కుర్రవాళ్ళు కుర్రపిల్లలు అలా తింటారు, కానీ వయసు అయిపోయిన పెద్దవాళ్ళు అలా తినలేరు. కాబట్టి కొంచెం వాటర్ యూస్ చేసుకొని కొంచెం లూజ్గా కలుపుకున్నామంటే పెద్దవాళ్ళు కూడా మెత్తగా సాఫ్ట్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మరీ కరకరలాడుతూ ఉన్న బాగోదు, అలానే మెత్తగా ఉన్న బాగోదండి. మీడియంగా ఉంటే దోశ ఎప్పుడైనా కానీ టేస్టీగా ఉంటుంది. నేను చూపిస్తాను చూడండి ఆ స్టైల్ దోశ. చూసారు కదా, ఆల్రెడీ పెన్నెం కూడా హీట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఒకే ఒక గెంటెతోటి ఇలా పిండి సమంగా నేర్పుకోండి. చూసారు కదా, మనకు అలా హోల్స్ పడితేనే కరెక్ట్గా పిండి రెడీ అయిపోయింది, పులిసింది. ఇది దోశకి పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థం అండి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఆయిల్ అంత ఎక్కువ తినడం కూడా మంచిది కాదు కదా. చూసారు కదా, కలర్ఫుల్గా ఎంత బాగుందో దోశలు, చాలా బాగున్నాయండి. జొన్నలు చాలా హెల్త్కి మంచిది. ఈ రోజుల్లో చాలామంది మిలెట్స్ కానీ మల్టీగ్రెయిన్ దోశలని చాలామంది తింటున్నారు. కొంతమంది తినని వాళ్ళు ఉంటారు కదండి, అబ్బాయి అవేం బాగుంటాయి ఇవే బాగుంటాయి అనే భ్రమలో కొంతమంది ఉంటారు. అదేం లేదు, ఆ దోశల కన్నా రేషన్ రైస్తో మనం దోశలు వేసుకునే దానికన్నా ఇలా జొన్నలతో దోశలు వేసుకుంటే సూపర్ సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా, సాఫ్ట్గా అలాగే క్రిస్పీగా కొబ్బరి చట్నీ, నెక్స్ట్ వచ్చేసి ఉల్లికారం దోశతోటి ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా స్టార్ట్ చేసాము. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని చూ అసలు దోశలు కూడా చూసారు కదా, నేను పెన్నానికి ఎటువంటి ఉల్లిపాయ కూడా వాడలేదు, చాలా ఈజీగా వస్తున్నాయండి. మనం పిండి మిక్సీకి వేసుకునే దాన్ని బట్టి పులిసే దాన్ని బట్టి మనకి దోశ కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, అసలు ఎక్కడ అంటుకోకుండా దోశ చూసారు కదా ఎంత బాగా మంచి కలర్లో సూపర్ టెక్స్చర్తో అద్దరిపోయింది. చూసారు కదా, రౌండ్గా బాగా. ఇంకా మనం పెద్దది కావాలంటే మరీ పెద్దగా కూడా చూసారు కదా, ఇలా వేలు పెడితే మెత్తగా గుంతలాగా అవుతుంది. అంటే సాఫ్ట్గా అండ్ క్రిస్పీగా ఇంకొంచెం ఫ్రై చే వేయించుకున్నామంటే ఇంకొంచెం క్రిస్పీగా వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలు వేసేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయొచ్చు. దోశలు మటుకు ఎంత బాగా వచ్చాయంటండి, అద్దరిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్కి ఇదే పిండితోటి నేను ఇదే జొన్న పిండితోటి గుంత పొంగనాలు వేస్తున్నానండి. దానికోసం ముందుగా ఈ గుంత పొంగనాలు ప్యాన్ తీసుకుని ఒక్కొక్క చుక్క ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని మనం పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి, వేసుకున్నామంటే బాగుంటుంది. ఇప్పుడు రాబోయేది వర్షాకాలం కాబట్టి కొంచెం జలుబులు అటువంటి రాకుండా పసుపు నుండి పసుపు మంచిగా మనల్ని కాపాడుతుంది. చూసారు కదా, ఇలా ప్లేట్ పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు ఉంచేసుకున్నారంటే చూసారు కదా, బాగా మంచిగా ఆవిరికి ఉడికిపోయాయండి. వీటిని మనం జస్ట్ అలా తిప్పేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, మంచి కలర్ తోటి సూపర్గా రెడీ అయిపోయినాయి కదండి గుంత పొంగనాలు. వీటిల్లోకి కరివేపాకు కారం కానీ, పల్లీ చట్నీ కానివ్వండి, లేదంటే ఉల్లి కారం, దేంట్లోకైనా బాగుంటుంది. అది ఇది అని ఏం లేదు. సూపర్ సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. పెన్నానికి కూడా ఎక్కడ అంటుకుపోకుండా చూసారు కదా, అదిరిపోయినాయి. ఇక అన్నింటినీ ఇలాగ మీరు ఒక పక్కగా వేయించుకుంటూ తిప్పుకుంటూ ఉన్నారంటే కరెక్ట్గా ఆ వైపు ఈ వైపు కరెక్ట్గా వేగుతుంది. వీటికి పెద్ద ఆయిల్ కూడా పట్టదు కాబట్టి మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు. ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ లైట్గా, నైట్ ఇంకా రైస్ తినకూడదు, చపాతీ వద్దు అనుకుంటే నైట్ డిన్నర్ కూడా చాలా లైట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి నేను ఇంకొక సెకండ్ ట్రిప్ వేసుకుంటున్నాను. ఇవి మరీ ఫుల్గా వేసుకోవద్దు, కొద్దిగా గ్యాప్ ఉంచి వేసుకోండి. మనం ఫుల్గా వేసుకున్నామంటే అవి పొంగేటప్పుడు అన్నీ ఒకదానికొకటి అంటుకుపోతాయి. కొంచెం గ్యాప్ ఉంచి వేసుకున్నామంటే ఆ హోల్స్కి కరెక్ట్గా ఇవి బాగా పొంగి కరెక్ట్గా ఉంటే అంటుకోకుండా మనకి తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, పక్కన కరివేపాకు కారం రెడీగా ఉంది, ఉల్లికారం కూడా రెడీగా ఉంది. ఇలా చిన్నగా ఒక పక్క నుంచి తిప్పుకున్నారంటే బాగుంటాయండి. చూసారు కదా, అసలు అంటుకోకుండా ఊరికనే వచ్చేస్తున్నాయండి. కొంచెం సిమ్లో పెట్టుకొని ఇలా మొత్తం మీరు సిమ్లో పెట్టకుండా హైలో పెట్టుకొని కాల్చుకున్నారంటే మటుకు లోపల మొత్తం పిండి పిండిగా అలాగే ఉండిపోతుంది. పైన మట్టుకు కలర్ బాగుంటుంది కానీ లోపల మొత్తం పిండి పిండిగా ఉంటుంది. అలా పిండి పిండిగా లేకుండా ఉండాలంటే మీరు పూర్తిగా సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి ఆవిరికి ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ మొత్తానికి రాలేదు, సెకండ్ థర్డ్ ట్రిప్కి కొంచెమే వచ్చాయి కదా. నెక్స్ట్ ఆ గుంతలన్నీ హీట్కి మాడిపోకుండా నెక్స్ట్ టైం మళ్ళీ రాకుండా ఉంటాయండి అవి. హీట్ బాగా హీట్ అయిపోయి అందుకని వాటర్ వేసి ఇలా వేసుకున్నాను. టిప్ బాగుంది కదా. నెక్స్ట్ నా బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, గుంత పొంగనాలు, దానిమ్మ, dry fruits. Okay friends, bye.